బాలికల పాఠశాలలో కండోమ్ ప్యాకెట్లు. కండోమ్ ప్యాకెట్లను విద్యార్థినులతో శుభ్రం చేయిస్తున్న ఉపాధ్యాయులు. జగిత్యాల సిఎస్ఐ బాలికల ఉన్నత పాఠశాలలో కండోమ్ ప్యాకెట్లు, మద్యం సీసాలు. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన బాలికల పాఠశాల. అటెండర్ లేడని విద్యార్థినుల చేత కండోమ్ ప్యాకెట్లను శుభ్రం చేయిస్తున్న ఉపాధ్యాయులు. అసాంఘిక కార్యకలాపాలకు తాము కాపలా ఉండాలంటూ ఉపాధ్యాయుల నిర్లక్ష్యపు సమాధానం.
ఆ?
హరి.
ఏది, ఏ రిపోర్టర్ సార్? ఏ పార్ట్? ఈసారి ఎప్పుడు వస్తూనే ఉంటారు చర్చికి మీరు? చర్చికి ఎప్పుడు?
స్కూల్ బయట సార్, కాండమ్ ప్యాకెట్స్ ఉన్నాయి.
ఆ. మరి అంత మంచిగా ఉంటుంది, అంత మంచిగా ఉంటుండే ఈ వ్యవస్థ.
ఎవరు బాధ్యత?
దేనికి?
బయట ఉన్నాయి, కాండమ్ ప్యాకెట్స్ ఉన్నాయి సార్.
అవును సార్, నేను ఏం చెప్తానా, ఆ కండం ప్యాకెట్స్ ఏంది ఈడ పొద్దుకు గంజాయిలు తాగుతారు. ఇది కనబడదు మీకు.
అది పోలీస్ కంప్లైంట్ చేయండి దానికి.
సార్, మీరే గిట్ల అంటే ఎట్లా సార్?
చేయండి, పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేయండి.
అరే పొద్దుకు ఈడనే కూర్చుండి కావాలి కాయాలనా?
పోలీసు మీరెందుకు చేస్తారు మరి? అటెండర్ లేరా ఇలా? అటెండర్ లేదా? మీరెందుకు చేస్తారు?
మీరే చేసుకుంటారా?
ఆహా.
ఎందుకట్లా? ఆ? అంటే ఎప్పటి నుంచి లేడు అటెండరు?
ఫస్ట్ నుంచి మేము చేసుకుంటాం.
మేము పాతాలో మీరు పాతాలో కానీ ఆ పిల్లలతో ఎందుకు చేయిస్తారు?
మీరు రికార్డ్ చేయకండి, దయచేసి రికార్డ్ చేయకండి. అంటే అదే అందరు కాకుండా కొంతమంది.